హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకైతే భారీ శుభవార్త అండి. కౌశలం పథకం ద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే ప్రతి ఒక్కరికి కూడా ఇస్తున్నారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకున్న నిర్ణయం ఏంటంటే, మనకి ఇప్పుడు కొత్తగా వచ్చింది, ప్రతి ఇంట్లో కూడా ఉద్యోగం అయితే ఉండాలి, ప్రజలు ఇబ్బంది పడకూడదు, ఉద్యోగం లేక అసలు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఎవరెవరు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఎగ్జామ్ అయితే పెడుతున్నారండి. సో వారందరికీ ఎగ్జామ్ పెడుతున్నారు. ఇంకా అప్లై చేసుకొని వాళ్ళకి వచ్చేసి ఎప్పుడు లాస్ట్ డేటు, ఎప్పటి లోపల అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, ఎంత చదువుకొని ఉండాలి అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ అయితే నేనైతే మీకోసం అందిస్తానండి. సో that అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అది మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఎవరికైనా కూడా మనకు కౌశలం పథకం ద్వారా వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ ఈ జాబ్స్ అయితే ఇస్తున్నారండి. ఈ జాబ్కి వచ్చేసి చాలామంది అయితే అప్లై చేసుకున్నారు. అంటే అప్లై అంటే అప్లై ఏం లేదు, దీనికి సంబంధించిన సర్వే అయితే జరిగింది. ఈ సర్వేలో వచ్చేసి చాలామంది ఇంట్రెస్టెడ్ అనేది చెప్పారు. ఈ సర్వే సచివాలయం వాళ్ళు అయితే చేశారు. ఈ సర్వే చేసి కూడా ఆల్మోస్ట్ సిక్స్ మంత్ అయితే అయిపోతుంది. సో చాలామంది ఇంట్రెస్ట్ అని చెప్పారు, కొంతమంది తెలియక ఇంట్రెస్ట్ లేదనేసి చెప్పలేదన్నమాట, మాకు ఇంట్రెస్ట్ లేదనేది చెప్పారు. సో అలాంటి వాళ్ళు కూడా వాళ్ళకి కూడా మళ్ళీ కూడా అవకాశం అయితే వచ్చింది. దీన్ని మీరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళకి ఎగ్జామ్ అయితే పెడుతున్నారండి. ఒక త్రీ ఫోర్ డేస్లో ఎగ్జామ్ అయితే నిర్ణయిస్తున్నారు. అది కూడా ఎక్కడో కాదు, మీ మండల పరిధిలోనే ఎక్కడో ఒక దగ్గర ఎగ్జామ్ అయితే పెడతారు. దీనికి చాలామంది అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళకి వచ్చేసి ముఖ్యంగా సెవెంత్ క్లాస్ నుంచి కూడా దీనికి అర్హులేనండి. దీ ఈ జాబ్ చేయడానికి పెద్ద పెద్ద జాబ్ ఏమన్నా ఉంటుందేమో, మనం చేయగలుగుతామో చేయలేమో అనుకోవచ్చు, మీరు చేయగలుగుతారండి. ఎందుకంటే ఇక్కడ పెద్ద జాబులు అయితే ఏమీ ఉండవు, మీ చదువును బట్టి ఉంటాయన్నమాట. కంపెనీ జాబులే ఇంటి దగ్గర అయితే ఇస్తారనమాట. అలాగే కంపెనీలో జాబ్ చేసే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, ఎందుకంటే ఆ కంపెనీలో జాబే ఇక్కడ ఇంటి దగ్గరకు అయితే మీకు మారుస్తారన్నమాట. సో ఒక విలేజ్లో ఒక టెన్ మెంబర్స్ విన్ అయ్యారనుకోండి, ఎగ్జామ్లో పాస్ అయ్యారనుకోండి, పాస్ అయిన తర్వాత ఎక్కడో ఒక దగ్గర అదే విలేజ్లో ఒక షెడ్ అనేది ఏర్పాటు చేసి ఆ షెడ్లో మీరు వర్క్ అంటే అందరికీ ఒకే వర్క్ ఉండదు. చదువుకున్న వాళ్ళకి చదువుకున్న వరకు, చదువుకోని వాళ్ళకి అంటే సెవెంత్ ఎయిత్ నైన్త్ అలా చదువుకున్న వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టుగా చిన్న చిన్న జాబ్స్, ప్యాకింగ్ కావచ్చు, ఎలాంటి జాబ్స్ అయినా సరే ఆ జాబ్స్ అన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే ఇంటి దగ్గరే ఇస్తామని చెప్తున్నారు. దీనికి చిన్నగా చదువుకున్న వాళ్ళకి సెవెంత్ ఎయిత్ అలా చదువుకున్న వాళ్ళకి ఇరవై వేలు వరకు వస్తుంది. టెన్త్ ఆపై చదువుకున్న వాళ్ళకి ముప్పై వేలు, డిగ్రీ ఆపై చదువుకున్న వాళ్ళకి ముప్పై ఐదు వేలు ఈ విధంగా అయితే వస్తుందని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైనా ఈ కౌశలం పథకానికి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అప్లై చేయని వాళ్ళు ఉంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నవంబర్ ఐదు నవంబర్ ముప్పయో తారీఖు నవంబర్ ముప్పయో తారీఖు వరకు అయితే పొడిగించడం అయితే జరిగిందండి. ఎవరైనా అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే ఈ నెల ముప్పయో తారీఖు వరకు అయితే దీన్ని పెట్టడం అయితే జరిగింది. ఎవరైనా ఉంటే సచివాలయానికి వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. మీరు అప్లై చేసుకున్న మీరు ఓకే అని తెలిసిందనుకోండి, ఒక పది పదిహేను రోజుల తర్వాత ఎగ్జామ్ అనేది పెడుతున్నారండి. ఈ ఎగ్జామ్లో మీరు అనుకోవచ్చు ఈ ఎగ్జామ్ ఎలా ఉంటుందో, క్రిటికల్గా ఉంటుందేమో, దీంట్లో పాస్ అవుతామో ఫెయిల్ అవుతామో అనుకుంటారు. అలాంటివి ఏమీ ఉండవు. ప్రభుత్వం ఈ ఎగ్జామ్ పెట్టిన తర్వాత మీకు తెలియనివి అన్నీ ప్రభుత్వమే చెప్తుంది. అక్కడ మనకు టీచర్స్ అయితే ఉంటారు కదా, ఎగ్జామ్ పెట్టినప్పుడు ఇన్విజిలేటర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళే ఆ ఎగ్జామ్లో ఎలా రాయాలి ఏం రాయాలి మొత్తం కూడా వాళ్ళే చెప్తారు. కానీ దీంట్లో కూడా మనకు ఏం భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో మీరు అయితే ఒక్కటి మాత్రం ఉంటుందండి, ఇక్కడ మీరు ఎగ్జామ్ రాసి ఒకవేళ మీరు పాస్ అయినారనుకోండి, మీ జిల్లాలో ట్రైనింగ్ అనేది ఉంటుంది. మీకు ఆల్రెడీ ఉన్న జాబ్నే ఇచ్చే పని అయితే ట్రైనింగ్ అయితే ఉండదన్నమాట. అంటే మీరు ఏదైనా కంపెనీలో జాబ్ చేస్తున్నారు, సో ఆ జాబ్ని మీకు ఇంటి దగ్గర తీసుకొచ్చి అయితే ఇస్తారు. మీకు ఇంటి దగ్గర ఖాళీగా రూమ్ ఉందంటే మీ రూమ్లోనే మీరు చేసుకోవచ్చు. మీకు రూమ్ ఏమి లేదనుకోండి, మీరు మీ మీ ఊర్లో వాళ్ళతో చేసుకోవాలి. సో ఆల్రెడీ జాబ్ ఉన్న వాళ్ళకైతే వాళ్ళు వచ్చేసి ఆల్రెడీ మీరు మీకు అక్కడ ఇచ్చిన జాబ్ ఇంటి దగ్గరైనా చేసుకోవచ్చు. జాబ్ లేని వాళ్ళైతే ట్రైనింగ్కి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని ట్రైనింగ్ అయితే ఇస్తారనమాట. ఆ ట్రైనింగ్ అనేది మనకు టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంటుంది. సో కొంతమంది పిల్లలు ఉంటారు, అలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. అయినా సరే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఈ జాబ్స్ అనేటివి నాలుగు రోజులు ఉండి ఐదో రోజు పోయే జాబ్స్ అయితే కాదు. ఈ జాబ్స్ పర్మనెంట్ జాబ్స్ అన్నమాట. సో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే మళ్ళీ మనకు టైం అనేది పొడిగించారు. ఈ నెల ముప్పై వరకు అప్లై చేసుకోలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు వెళ్ళి వెంటనే అప్లై చేసుకోండి. చాలా మంచి అయితే చాలా మంచిగా శాలరీ ఇంటి దగ్గర నుంచే తీసుకోవచ్చు అన్నమాట. సో ఇదండి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీ ఫ్యామిలీకి మీ పిల్లలకి అందరికీ ఉపయోగపడుతుంది. ఆ ఏం జాబ్లు లే, మేము ఎంతవరకు సెవెంత్ ఎయిత్ చదువుకున్నాము, మేము ఏం చేయగలుగుతాం అనుకుంటారేమో. లేదండి, ప్రతి ఒక్కరు చేయగలిగే జాబ్సే ఇస్తారు. అంత క్రిటికల్గా ఏమీ ఉండదు. సో ఇదన్నమాట నేను చెప్పింది. మీకు అర్థమైంది అనుకుంటా. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.